చూడండి, sgd డెవలపర్స్ సంస్థ అంట భారీ మోసం. ఐదు వందల ఎకరాల mega project future four city పేరుతో వెంచర్. సోషల్ మీడియా వేదికగా జోరుగా పబ్లిసిటీ, కోట్లు దండుకుంటున్న సంస్థ, చైర్మన్ యాదగిరి. ఏ డెవలప్మెంట్ లేకుండానే ప్లాట్ సేల్. మాయ మాటలతో జనాన్ని బురిడి కొట్టిస్తున్న ఎస్జిడి. ప్రభుత్వాలు హెచ్చరించినా మారని బుద్ధి. అక్రమార్కులకు అండగా అధికారులు, మామూళ్ళ మత్తులో జోగుతున్న అధికార యంత్రాంగం. సో ఇది చూసి మనం ఏం చేసామంటే, సరే సరదాగా అసలు ఒకసారి ఈ sgd డెవలపర్స్ ఎలా ఉంటుందని వెబ్సైట్ ఓపెన్ చేసామండి వాళ్ళది. ఇదిగో వీళ్ళ వెంచర్ ఇది చూసారా, మస్తుందా? చూడగానే మా కెమెరామ్యాన్ అబ్బా భలే ఉంది, ఎక్కడ సార్ ఒక ఎంతో కనుక్కోండి ఒకటి తీసుకుంటా అంటున్నాడు ఈ వీడియో చూసి. అంటే సామాన్యులు ఎవరు సై ఎవరైనా సరే ఈ వీడియో చూడగానే అబ్బా భలే ఉందిరా అసలు, చుట్టూతా గ్రీనరీ, మంచి వెంచర్లా ఉంది చూడు, అంతా రోడ్డు అంతా ఉంది, భలే ఉంది అనుకొని ఎవరన్నా సరే ఇది చూడగానే వావ్ తీసుకుందాం అనుకుంటారు. కానీ రియాలిటీ చూస్తే మనం ఇది దీని రియాలిటీ చూసిరా. ఇది ఇంకా గుట్టల గుట్టలు పడే ఉంది, ఎక్కడ ఏమీ వెంచర్లు వేసి లేవు, ఎక్కడ ఏమీ డెవలప్మెంట్ కూడా కాలేదు. సహజంగా ఏం చేస్తారు, వెంచర్ వేసి డెవలప్ అయిన తర్వాత దాన్ని సేల్కి పెడతారు. కానీ ఇక్కడ ఏమి ఇంకా అన్నీ అట్లానే ఉన్నాయి, ఎక్కడికక్కడ కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు అన్నీ దేనికి దానికి పడి ఉన్నాయి. కానీ అప్పుడే ఇక్కడ సేల్ మాత్రం నడుస్తుంది. చూడండి, telangana లో భూముల ధరలు పెరుగుతున్న తీరు చూస్తే ఆశ్చర్యం రాక మానదు. real estate సంస్థలు వేస్తున్న ఎత్తుగడలు చూస్తే నవ్వు వస్తుంది. మనం ప్లాట్ కొనాలంటేనేమో గజం వేలల్లో ఉంటుంది, అదే మనం భూమి తిరిగి అమ్మాలంటే ఇప్పుడు బిజినెస్ పడిపోయింది, రేటు అంతంత మాత్రమే ఉంది సార్ అంటూ రియల్ వ్యాపారులు చెప్పే మాటలు వింటే కోపం వస్తుంది. లక్షల పెట్టుబడి పెట్టి ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా భూమి అమ్మితే కొద్దో గొప్ప లాభం రాకుంటే ఎలా అని బాధపడుతున్నారు. real estate సంస్థలు ఈ విధంగా అమాయక ప్రజలను మోసం చేస్తున్నారు. real estate వారు కనీస నిబంధనలు పాటించడం లేదని ప్రభుత్వ అనుమతి కూడా తీసుకోకుండా వెంచర్ చేయడానికి ఏర్పాటు చేస్తున్నారు. అంతేకాకుండా ఎలాంటి డెవలప్మెంట్ లేకుండానే రంగురంగుల brouchers తో సోషల్ మీడియా ప్రచారంతో ప్లాట్స్ సేల్ చేస్తున్నారు. sgd డెవలపర్స్ మాయ మాటలతో జనాన్ని బురిడి కొట్టిస్తున్నారు. telangana లో భూముల ధరలు పెరిగిపోవడంతో కొందరు వాటిని పోతం పెట్టి కోట్లు గడిస్తున్నారు. ఉమ్మడి రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాల పరిధిలో ల్యాండ్స్ ధరలు కోట్లలో పలుకుతున్నాయి. రాష్ట్ర రాజధాని నగర పరిధిలో ఏ మారుమూల ప్రాంతంలో చూసినా భూములు చాలా కాస్ట్లీ అయిపోయాయి. ప్రభుత్వంలో పనిచేసే ఆయా శాఖల అధికారుల అండదండలతోనే ల్యాండ్లు స్వాధీనం చేసేస్తున్నారు. అధికారుల వీక్నెస్ను వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు. రెవెన్యూ అధికారుల సపోర్ట్తో real estate సంస్థలు వ్యాపారం చేస్తున్నాయి. భారీగా లంచాలు అందజేసి ఈజీగా పని పూర్తి చేసుకుంటున్నారు. కొద్దో గొప్ప ఇచ్చే ముడుపులను ఆఫీసర్లు తీసుకొని అక్రమార్కులకు సపోర్ట్ చేస్తున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి.
రంగారెడ్డిలోని తుర్కయాంజల్ కేంద్రంగా SGD డెవలపర్స్ కార్యకలాపాలు నిర్వహిస్తుంది. SGD డెవలపర్స్ సంస్థ భారీ మోసానికి పాల్పడుతున్నారు. సోషల్ మీడియాలో జోరుగా పబ్లిసిటీ చేసుకుంటున్నారు. ఈ రకంగా కోట్లు దండుకుంటున్నారు. హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న ప్లాట్స్ కొనేందుకు ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తున్నారు. ప్లాట్ కొనేటప్పుడు జాగ్రత్త, ఆ వెంచర్కు పర్మిషన్ ఉందో లేదో చూసుకోండి, లేదంటే మోసపోవటం ఖాయం. నగరంలోని రియల్ భూమిని ఆసరాగా చేసుకొని కొంతమంది కంత్రిగాలు రెచ్చిపోతున్నారు. కేవలం భూమిని చూపించి మాయమాటలు చెప్తూ అమాయక ప్రజలు మోసం చేస్తున్నారు. తాజాగా రంగారెడ్డి జిల్లా మండలం కొత్తపల్లి గ్రామ పరిధిలోని ఎస్జీడీ ఫ్యూచర్ ఫోర్త్ సిటీ పేరుతో భారీ ఎత్తున వెంచర్ ప్రారంభించారు. S G D developers chairman K Yadagiri, managing director Pradeep రెడ్లు కలిసి ఖాళీ స్థలాన్ని చూపించి ఎలాంటి అభివృద్ధి చేయని స్థలాలను చూపిస్తూ అమ్మకాలు చేస్తున్నారు. సుమారుగా ఐదు వందల ఎకరాల మెగా ప్రాజెక్ట్ అంటే అందులో నూట అరవై ఎకరాల కంపెనీ పేరుతో రిజిస్టర్ అయ్యాయని, సుమారు ముప్పై ఎకరాలకు హెచ్ఎండి అనుమతుల కోసం దరఖాస్తు చేసినట్లు వినియోగదారులకు నమ్మపలుకుతూ భారీ ఎత్తున మోసాన్ని తెరలేపారు. సోషల్ మీడియా ప్రచారంతో కొందరు అమాయక ప్రజలు సైట్ విజిట్ చేయగానే మాయమాటలు చెప్పి వినియోగదారుల నుండి దాదాపు ఇరవై శాతం డబ్బులు కట్టించుకుంటూ కోట్లు దండుకుంటున్నారు. ఈ వ్యవహారం చూస్తుంటే SGD డెవలపర్స్ మరో సాహితీ ఇన్ఫ్రా తలపిస్తుందనే అనుమానాలు రాక మానవు. చివరగా వినియోగదారులు మోసపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ప్రీలాంచ్ పేరుతో Sahithi Infratech Ventures India S I V I P L అధినేత లక్ష్మీనారాయణరావు ప్రజల నుంచి వందల కోట్లు వసూలు చేయడంపై Hyderabad central crime station C C S పోలీసులు దర్యాప్తు చేసి చట్టపరంగా చర్యలు తీసుకున్నారు. అదేవిధంగా SGD డెవలపర్స్ చేస్తున్న అక్రమాలపై కూడా సమగ్రంగా విచారించి చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుతున్నారు. మరి అంటే మేము చాలాసార్లు చెప్తున్నామండి, మీరు ఏదన్నా ఒక ల్యాండ్ కొనే ముందు ఒకసారి అక్కడికి వెళ్ళండి, ఆ ప్రాజెక్ట్ విజిట్ చేయండి, దానికి పర్మిషన్స్ ఉన్నాయా, హెచ్ఎండి అప్రూవల్ ఉందా, రెరా అప్రూవల్ ఉందా, అది అగ్రికల్చర్ ల్యాండా, ఫామ్ ల్యాండా, లేకపోతే దానికి పట్టా ఉందా లేదా, అసైన్ భూమా, ఇవన్నీ చూసుకోకుండా ఎలా కొంటారు జనాలు పిచ్చోళ్ళలాగా? కొంటారు, రేపటి రోజు వీళ్ళు బోల్ తిప్పేస్తారు, మీరు మీ బతుకు రోడ్డు పై అయిపోద్ది. ఎంతో కొంత భూమి ఉండాలని, ఇల్లు ఉండాలని పేదవాళ్ళు, మా మధ్యతరగతి వాళ్ళందరూ కూడా రూపాయి రూపాయి కూడబెట్టుకొని, లేకపోతే ఇంట్లో పుస్తలు మొత్తం అమ్మి తీసుకొచ్చి డబ్బులు పెడితే ఇలా మోసాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి దయచేసి ఎవరైనా సరే ఎక్కడైనా కొనే ముందు ఒకసారి మీరు ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ సైట్ విజిట్ చేసి దానికి అన్ని రకాల పర్మిషన్స్ ఉన్నాయో చెక్ చేసిన తర్వాతే ముందుకెళ్ళండి, లేకపోతే ఇబ్బందుల్లో పడతారు తర్వాత మీరు.